INQUILABTV prime time news కి స్వాగతం. ఇసుక అక్రమంగా తరలిస్తే ఎంతటి వారైనా చర్యలు తప్పవని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ అన్నారు.
మన జిల్లాలో ఉన్న శాండ్ స్టేటస్, మనం ఎక్కడెక్కడ స్టాక్ పాయింట్స్ పెట్టబోతున్నాము, ఎలా బుకింగ్ ఎలా అవుతుంది, కొత్త ఆన్లైన్ సిస్టమ్ గురించి చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది.
ప్రభుత్వ ఆదేశాలతో ఇసుక రవాణాపై ప్రజలకు తెలియజెప్పేందుకు ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్, ఎస్పీలు మీడియా సమావేశం నిర్వహించారు.
సో మా సైడ్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఏంటంటే ఎక్కడ కూడా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరగకూడదు.
ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ మాట్లాడుతూ ఇసుక అక్రమ రవాణా జరిగితే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని, ఇల్లీగల్ శాండ్ ను అరికట్టేందుకు ప్రత్యేకంగా టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేస్తున్నట్లు ఎస్పీ తెలిపారు.
ఎక్కడైనా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరిగితే అది ఎవరైనా సరే దాని మీద చాలా కఠినమైన చర్యగా మన జిల్లాలో ఉన్న శాండ్ స్టేటస్, మనం ఎక్కడెక్కడ స్టాక్ పాయింట్స్ పెట్టబోతున్నాము, ఎలా బుకింగ్ ఎలా అవుతుంది, కొత్త ఆన్లైన్ సిస్టమ్ గురించి చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. సో మా సైడ్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఏంటంటే ఎక్కడ కూడా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరగకూడదు. ఎక్కడైనా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరిగితే అది ఎవరైనా సరే దాని మీద చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. సో దాని మీద ఇమీడియట్గా వాళ్ళ వెహికల్ సీజ్ చేయబడతాయి. అదేవిధంగా వాళ్ళకి ఇనీషియల్ ఫస్ట్ అఫెన్స్లో మైన్ ఫైన్స్ ఉంటాయి. దాని తర్వాత వాళ్ళకు ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళను కోర్టులో కూడా పెట్టడం జరుగుతుంది. సో ఆల్రెడీ చాలా చోట్ల ఇల్లీగల్ మైనింగ్ మీద ప్రతిరోజు కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఇంకా గట్టిగా దాని మీద నిఘా పెట్టడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, ఎక్కడైనా ఇల్లీగల్ శాండ్ స్టోరేజ్ కానీ ఎక్కడ కూడా జరగకుండా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ కూడా దాని మీద పెట్టడం జరుగుతుంది. సో దాంట్లో ఈ revenue department, police department, mining departments కలిపి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టి దాంట్లో ఎక్కడైతే మనకి ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరుగుతుందో, ఎక్కడైతే ఇల్లీగల్ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుందో దాని మీద కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాము. అండ్ దాని మీద ఒక స్పెషల్గా ఇంటెలిజెన్స్ సిస్టమ్ కూడా పెడుతున్నాము. ఎక్కడ కూడా ఇల్లీగల్ యాక్టివిటీ జరగకుండా ఒక స్పెషల్ దాని మీద నిఘా కూడా పెట్టడం జరుగుతుంది. So this is for the information of all. అందరికీ కూడా తక్కువ ధరలో ఈజీగా ఈజీ అవైలబిలిటీలో శాండ్ అవైలబుల్ ఉండే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. అందరూ దానికి సహకరిస్తారు అని నేను ఆశిస్తున్నాను. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.